Praise the lord. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజున ఒక దైవికమైనటువంటి స్టోరీని మనం విందాం. బైబిల్లో కీర్తన గ్రంథం ఒకటవ అధ్యాయము ఒకటి నుంచి రెండు వచనాలు మనం పరిశీలిస్తే దేవుడు అక్కడ మనకు ఒక మంచి మాట వ్రాసిస్తున్నాడు. అదేమిటంటే, అందరూ తెలిసిన మాటే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటును కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దీవారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అని దావీదు కీర్తనాకారుడు మనకు ఒక మంచి మాట కీర్తనలో వ్రాస్తూ ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒకనొక ఊరిలో ఒక గుడ్డివాడైనటువంటి గొల్లవాడు ఉన్నాడు. కొంతకాలం అతను ఆ గొర్రెల కాపరిగా చేశాడు. మధ్యలో కళ్ళు పోయాయి. కొంచెం గుడ్డితనం రాగా ఇంటి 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 పట్టున పడి ఉన్నాడు. అలా ఇంటి ఇంటి పట్టున ఉంటున్నాడు. అతని దగ్గరికి ఒక గొల్లవాడు ఏం చేశాడంటే, ఒక తోడేలుని తీసుకొచ్చాడు. తోడేలుని. ఈ గుడ్డివానికి కళ్ళు లేకపోయినా ఏ జంతువునైనా తవిడి చూసి, చేత్తో ఇలా ఇలా తవిడి చూసి, తడిమి చూసి ఇది ఏ జంతువు అని చెప్పగలిగేటువంటి ఆ కెపాసిటీ, లేకపోతే ఆలోచన దృష్టి, లేకపోతే ఆ టాలెంట్ ఉన్న వ్యక్తి అనమాట, కళ్ళు లేకపోయినా కూడా. అయితే ఒక రోజున మరొక గొల్లవాడు ఏం చేశాడంటే, ఇతని దగ్గరికి దాన్ని ఎలుగుబంటిని లేకపోతే తోడేలుని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఇది ఏం మృగమో చెప్పు చూద్దాం అని చెప్పేసి అన్నప్పుడు అతను కళ్ళు లేవు కదా, చేత్తో అట్లా ఇట్లా మొత్తం తడిమి చూసి అతను చివరికి అన్నమాట ఏమిటంటే, ఏ జంతువో గుర్తుపట్టలేకపోతున్నాను, కానీ ఇదైతే గొర్రె పిల్ల అయితే కాదు, అలాగే గొర్రె కూడా కాదు, కానీ ఈ జంతువు మాత్రం గొర్రెలలో ఉండదగినది కాదు అని చెప్పాడు. చెప్పిన తర్వాత కరెక్టే అని చెప్పేసి అతను వెళ్ళిపోయాడు. దేవుని పిల్లరా, అది తోడేలు. వాస్తవానికి గొర్రెలలో నిజంగా ఉండతగినది కాదు. మనము దేవుని పిల్లలం, గొర్రె పిల్లల లాంటి వ్యక్తులం మనం. సో మన దేవుడు గొర్రెల కాపరి. అయితే మనల్లో కొంతమంది తోడేటి స్వభావం కలిగిన వారు ఉంటారు.
అది దుష్టుల ఆలోచన ఎలా ఉంటుందంటే తోడేటి స్వభావం ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది దుష్టుల యొక్క ఆలోచన కూడా. దుష్టుని యొక్క ఆలోచన ఎప్పుడు కూడా తోడేళ్ళు తోడేళ్ళు లాంటి స్వభావం, అంటే చెరపాలని, చంపాలని, లేకపోతే ఒకరు ఎదుగుతుంటే వారిని కృంగదీయాలని, ఈ దుష్ట ఆలోచన కలిగి ఉంటారు. వీరే తోడేటి స్వభావం కలిగిన వారు. వీరు ఎక్కడో దూరంగా కూడా ఉండరు, మనలోనే, మన దగ్గరే, మన మధ్యనే ఉంటారు ఖచ్చితంగా. కాబట్టి మనం ఏం చేయాలి అంటే ఇటువంటి స్వభావం కలిగిన వారు ఎవరు అని చెప్పేసేసి మనము పర్టికులర్గా బాగా ఆలోచన చేసి ఆలోచించి ఆ తర్వాత మాత్రమే వారితో సహవాసం చేయాలి. అంతేగాని మరి ఈ తోడేటి స్వభావం కలిగి ఉన్న వారు ఎవరో తెలియకుండా మనము ఆ వారితో సహవాసం చేస్తే ఖచ్చితంగా అవి లేకపోతే ఆ తోడేటి స్వభావం కలిగినటువంటి మరి ఆ మనుషులు మనల్ని కాటు వేస్తారు, లేక మనల్ని దెబ్బతీస్తారు, లేక మనల్ని మోసం చేస్తారు, లేకపోతే మనల్ని ఇబ్బందుల పాలు చేస్తారు, అప్రతిష్ట పాలు కూడా చేస్తారు. కనుక ప్రియ సహోదరి సహోదరులరా, మనం ఇప్పుడు ఆ గ్రుడ్డి వాడైనటువంటి ఆ గొల్లవాడు తమిడి చూసి ఈ జంతువు అదేంటది, తోడేలు, అది వాస్తవానికి గొర్రెల్ని తినేస్తుంది. బైబిల్లో కూడా అదే మాట ఉందండి, వీరు గొర్రె చర్మం ధరించుకున్న తోడేటి స్వభావం కలిగిన వారు అని. ఆ స్వభావం కలిగిన కలిగిన వారుగా మీరు ఉండవద్దు అని చెప్పారు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, తోడేటి స్వభావం అనేది ఎవరికి ఉంటుంది? దుష్ట సాంగత్యం కలిగిన వారికి. బైబిల్ చెప్తుంది అపోస్తుల కార్యంలో రెండవ అధ్యాయం నలభై వచనంలో, మీరు మూర్ఖులకు ఈ తరం వారికి వేరై రక్షణ పొందుడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక మూర్ఖులు లేక దైవభక్తి లేనివారు వీరికి తోడేటి స్వభావమే ఉంటుంది. క్రైస్తవుల వల్ల వేషం వేసుకుంటారు, తెల్ల షర్టు, తెల్ల ప్యాంటు, అంతా తెల్ల తెల్లగానే ఉంటారు. వారి స్వభావం మాత్రం అంతరంగంలో దుష్టుని స్వభావం. కాబట్టి మీరు దుష్టునికి దూరంగా పారిపోయి జీవించండి, దుష్టునికి దూరంగా ఉండండి. అందుకనే దుష్టుల ఆలోచన చొప్పున నడవకండి, పాపుల మార్గమున మీరు నడవకండి, నిలవకండి. అపహాసకులు అంటే దుష్టు సాంగత్యం కలిగిన వారు, దుష్ట ఆలోచనలు కలిగిన వారి మధ్య మీరు ఉండొద్దు, కూర్చోవద్దు. మరి ఏం చేయాలి? దివారాత్రం ప్రభు యొక్క నామమును ధ్యానిస్తూ ఆయన కొరకు మనం జీవించే వారమై ఉండాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్.